U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ktr హస్తం లేదా?
అంటే మీకెక్కడైనా కనిపిస్తుందా? ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్రియేట్ చేసిన ఆహ్, థింగ్. అది ప్రజలందరికీ తెలుసు.
హ్మ్.
అండ్ మీరు కూడా స్వయంగా అక్కడికెళ్ళి రైతుల దగ్గర వాయిస్ తీసుకోవడం జరిగింది. మీడియా వాళ్ళందరూ గూడా. వాళ్ళు గూడా క్లియర్‌గా చెప్తున్నారు. మా భూములు పోతున్నాయి కాబట్టి వాళ్ళు మా దగ్గరికి వస్తే మేము ఎన్నో సార్లు చెప్పి చూసినాం.
హ్మ్.
మేము ఇవ్వ ఇవ్వము అని.
హ్మ్. హ్మ్.
అయినా గూడా బలవంతంగా చేస్తున్నారు కాబట్టి మేము అలా ఆహ్, దాడి చేయాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి వాళ్ళే స్వయంగా చెప్పడం జరిగింది. అక్కడ పార్టీలతోని ఎవరికేం సంబంధం లేదు.
హ్మ్. సంబంధం లేదు.
కేవలం వాళ్ళ పార్ట్ వాళ్ళ భూములు పోతున్నాయన్న ఉద్దేశంతోటే అక్కడ ఆహ్, వాళ్ళందరూ వాళ్ళ నిరసనని తెలియజేసిండ్రు.
హ్మ్.
కానీ ఆ దాడి జరగడం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
కా అయినా గూడా ఆహ్, అక్కడ అన్ ఉన్న వాళ్ళందరూ గూడా మేము దాడి చేసింది ఆహ్, అధికారుల మీద కాదు గానీ ప్రభుత్వం మీద మాకున్న ఏదైతే బాధ ఉందో వ్యక్తం చేయడానికి అట్లా చేయడం జరిగిందని ఇంకా చెప్పడం జరుగుతుంది. సో, ఇది క్లియర్‌గా ఆహ్, రాజకీయ పార్టీలకు సంబంధం లే లేని ఇష్యూ.
ఓకే. మరి నిజంగా రాజకీయ పార్టీలకు సంబంధం లేకపోతే ఎందుకు మీ బీఆర్ఎస్ నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి అందులో మా బీఆర్ఎస్ కార్యకర్త ఉన్నాడు, మాకు బాగా పనిచేసిండు, ఆయన ఏడెకరాల భూమి ఉందని ఓన్ చేసుకొని మీ పార్టీకి ఆయన కండువాను రుద్ది కప్పి ఎందుకు ఈ రకంగా మరి మాట్లాడిండు?
ఇక్కడ పార్టీ ఎందుకు జూస్తున్నారో నాకు కూడా అర్థం అవ్వట్లేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళే అదే
రైతులు అన్నప్పుడు రైతులుగానే మాట్లాడొచ్చు కదా, మరి మా పార్టీ వాడని స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం ఏముంది?
అంటే మా పార్టీ నాయకుడు కాబట్టి మా పార్టీ అని చెప్పామండి. ఇప్పుడు ఎవరైనా గూడా ఇప్పుడు మనకు తెలిసిన వ్యక్తి మనకు తెలిసిన వ్యక్తి అనే చెప్తాం తప్ప ఎవరో బయట వాళ్ళని ఇప్పుడు వాళ్ళకి గూడా ఇబ్బంది అయింది కాబట్టి మమ్మల్ని అప్రోచ్ అయ్యిండ్రు.
హ్మ్.
మా పార్టీలో ఉన్న ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నాడు.
హ్మ్.
ఆయన భూమి పోతుంది. వాళ్ళ వాళ్ళకక్కడ ఆ ఫార్మాసిటీ అనేది మా ఇష్టం లేదు కాబట్టి వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ ఓన్ చేసుకున్నారంటే ఒక వ్యక్తి తెలిసిన వ్యక్తి ఇప్పుడు స్వయంగా మీ మీకు తెలిసిన వ్యక్తి మీ దగ్గరకొచ్చి మీ వాళ్ళ బాధను చెప్పుకున్నప్పుడు మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారా?
హ్మ్.
నాకెందుకు అని చెప్పేసి అయితే వదిలేయరు కదా!
అవును.
సపోర్ట్ చేయాలనే చూస్తారు.
హ్మ్.
సో, వాళ్ళొచ్చి మమ్మల్ని అడిగారు. చెప్ప చెప్పడం జరిగింది.
కానీ ఇప్పుడు ఆ సపోర్టే మీ కొంప ముంచింది అంటే ఏమంటారు?
ఆ! ఏం లేదు. అసలు ఏమీ జరగలేదు.
ఆ!
ఏమీ జరగంది మేమైతే ఎక్కడ గూడా మాకు మా పార్టీకి డ్యామేజ్ అయిందని మేము అనుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. మరి అరెస్ట్ అయ్యిండు కదా, మీ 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 పార్టీ ఎక్స్ ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యిండు కదా.
అక్కడ మా బాధ గూడా మా మా బాధ గూడా యాహ్! మా బాధ గూడా అక్కడ రైతులను ఇబ్బంది పెడుతున్నారన్న ఉద్దేశంతోటే మేమందరం వాళ్ళకి సపోర్టివ్ సపోర్టివ్‌గా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అండ్ మా పార్టీ నాయకుడిని అరెస్ట్ చేసిన అది అక్రమ అరెస్ట్.
హ్మ్.
క్లియర్‌గా వాళ్ళు రాంగ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు.
హ్మ్.
రిమాండ్ రిపోర్ట్‌లో ఆహ్, నిన్న మీరు చూసుకుంటే పట్నం నరేందర్ రెడ్డి గారు ఒక ఎఫిడవిట్ కోర్ట్‌కి సమర్పించడం జరిగింది.
హ్మ్.
అసలు నేను రిమాండ్ రిపోర్ట్‌లో ఎక్కడ ktr గారి పేరు చెప్పలేదు. అండ్ ఈ ఈ విషయానికి నాకు అసలు ఎటువంటి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ నాయకుడు అంటే ఫా ఒక మాజీ ఎమ్మెల్యే కాబట్టి అక్కడున్న ప్రజలు వారికి సపోర్ట్ చేయాలి అంటే మా ఎమ్మెల్యే ఉండే కదా, ఎక్స్ ఎమ్మెల్యే ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి కొంతమంది వచ్చి వాళ్ళని సపోర్ట్ అడగడం జరిగింది.
హ్మ్.
సో, వాళ్ళు సపోర్ట్ అడిగిన వాళ్ళు ఎవరైనా మాట్లాడతారు. కేవలం సురేష్ గారిని ఎందుకు చేశారు? అక్కడ చాలా మంది రైతులకు రైతులు ఆహ్, ఎమ్మెల్యే గారికి, ఎక్స్ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఉండొచ్చు. అదే అదెందుకు తీయట్లేదు? కేవలం ఆ సురేష్ అన్న వ్యక్తి మా పార్టీ నాయకుడు అని చెప్పేసి ఇవన్నీ ఆహ్, కార్య కార్యక్రమాలు చేస్తున్నారు.
హ్మ్. మరి సురేష్ అనే వ్యక్తి ఓ, ఇప్పుడు ఈ పార్టీకి ఎవరికి సంబంధం లేకుండా ఆయన ఒక కామన్ రైతుగానే ఈ పోరాటం చేసి ఉంటే, ఈ దాడికి యత్నించి ఉంటే, మరి ఆయన పోలీసు వాళ్ళకు లొంగిపోవచ్చు కదా!
సో, క్లియర్
ఇట్లా డొంక తిరుగులు తిరగకుండా తప్పించుకొని అబ్స్కాండ్ అయ్యి ఇదంతా అవసరం ఏముంది?
అంటే అన్యాయంగా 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 ఆయనను అరెస్ట్ చేసి లోపల పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టే ఆయన ఆహ్, లీగల్‌గా ఫైట్ చేయాలని చెప్పేసి ఆయన రావట్లేదు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
డెఫినిట్‌గా ఆయన ముందుకొచ్చినప్పుడు ఆయన భూమి లేదంటున్నాడు. ఒక ఒక వ్యక్తి ఒక కలెక్టర్ దగ్గరకొచ్చి నా భూమి లేదు ఉంది అని చెప్పి తర్వాత లేదని ఎట్లా ఇది చేయగలుగుతారు?
హ్మ్.
వా వాళ్ వాళ్ళదైనా, వాళ్ళ ఇంట్లో వాళ్ళదైనా, వాళ్ళకి సంబంధించిన ఎవరిదో ఒకళ్ళ భూమి ఉంటే ధైర్యంగా పోయి మాట్లాడగలుగుతారు, తీసుకురాగలుగుతారు. అయినా అక్కడ జరిగిందేంటి? అక్కడ మీరు మీరు క్లియర్‌గా చూసుకుంటే అక్కడ ఎక్కడో సర్వే చేసే బదులు మా రైతులందరూ ఇక్కడున్నారు. మీరు ఇక్కడ ఫార్మాసిటీ పెట్టాలనుకున్నారు.
హ్మ్.
ఇక్కడ కూర్చొని మాట్లాడితే ఎక్కడ, అక్కడ ఉన్న దగ్గరికి రండి అని అన్నారు.
హ్మ్.
ఇది కేవలం ఈ వన్ మంత్ నుంచి పది రోజుల నుంచి జరుగుతున్న ఉద్యమం కాదు కదా! రైతుల దగ్గర నుంచి గత తొమ్మిది నెలల నుంచి జరుగుతుంది.
హ్మ్.
కానీ అక్కడ ఇంటర్నెట్ బంద్ చేసి అక్కడ ఏం జరుగుతుందో బయటికి రాకుండా వాళ్ళ నోర్లు నొక్కే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
రైతులే స్వయంగా చెప్తున్నారు కదా! అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కాదు. ఆహ్, నిన్న మా లీడర్లు అందరూ వెళ్ళి అక్కడ మాట్లాడినప్పుడు కూడా నిన్న మీరు చూడొచ్చు. మా ktr గారు వాళ్ళు రైతులు వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు కూడా అన్యాయంగా వచ్చి మమ్మల్ని రాత్రి కొట్టి మరీ తీసుకోపోయింది. అంత కొట్టి తీసుకోవాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఏమన్నా ఆహ్, ఏమంటారు రౌడీలా లేదంటే గూండాలా? అక్కడ వాళ్ళ బాధను వాళ్ళ భూమిని గుంజుకుంటున్నారు కాబట్టే వాళ్ళ బాధను వ్యక్తం చేసే ప్రయత్నం చేసిండ్రు.
హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళని అన్యాయంగా కేసుల పాలు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆహ్, వాళ్ళని మాట్లాడనీయకుండా వాళ్ళ భూములు లాక్కోవాలనే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
సో దానికి మేము అండగా ఉంటే ఆ పార్టీ ఇప్పుడు ఏ పని చేసినా కేవలం ఇది ఒక్కటే కాదు కదా!
హ్మ్.
ఎవరొచ్చి విద్యార్థులే కానివ్వండి, ఆహ్, నిరుద్యోగ పిల్లలు ఎవరైనా కానివ్వండి, లేదంటే హైడ్రా బాధితులే కానివ్వండి, వాళ్ళందరూ వచ్చి మాకు స సపోర్ట్ చేయండి అని అడిగితే మేము సపోర్ట్ చేస్తున్నాం.
హ్మ్.
ప్రధాన ప్రతిపక్షంగా అపోజిషన్‌లో మేము స్ట్రాంగ్ ఉన్నాం కాబట్టి ప్రజలు మా నుంచి ఎక్స్‌పెక్ట్ చేసేదంతా మేము చేస్తున్నాం.
హ్మ్. సరే, అంటే ఇప్పుడు నిరుద్యో నిరు మీరు అన్నట్టు నిరుద్యోగుల విషయంలో మీరు సపోర్ట్ చేశారంటే అది యాక్సెప్టబుల్‌గా ఉంటది.
ఇప్పుడు మా మాకిచ్చిన
ఎందుకంటే ఉద్యోగాలు నోటిఫికేషన్ రిలీజ్ చేయమనో, లేకపోతే ఇన్ టైంలో పరీక్షలు పెట్టమనో అది పోరాడడానికి ఒక అనుగుణంగా ఉంటది. బట్ ఈ ఫార్మాసిటీ కంపెనీ అనేది తెలంగాణకు కానీ, కొడంగల్లో కానీ, అది తెలంగాణ కొడంగల్ కూడా తెలంగాణలో ఒక భాగమే. వస్తే తెలంగాణకు ఖ్యాతి పెరుగుతది. ఒక రకంగా డెవలప్‌మెంట్‌కు కారణం అయితది. చాలా తక్కువ ధరకే మందులు లభ్యమైతాయి కదా!
సో మేము ఫార్మా సిటీకి వ్యతిరేకం కాదు.
ఇది ఇది ఒక రకంగా డె డెవలప్‌మెంటే కదా!
మేము ఫార్మా సిటీకి ఎవరైనా కూడా ప్రజలు కూడా రైతులు కూడా అదే మాట చెప్తున్నారు.
హ్మ్.
నేను ఈరోజు కూడా చూసిన రైతులు అందరూ కూడా అక్కడ చెప్పేది ఏందనంటే అది ఫార్మా సిటీ కాకుండా ఇంకేదైనా తీసుకురండి, మేము ఖచ్చితంగా మా భూములు ఇస్తామని చెప్పేసి ఒక రైతు చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఫార్మా సిటీకి వ్యతిరేకం కాకుండా వాళ్ళు ఏందనంటే వాళ్ళ భూములు అన్యాయంగా లాక్కుంటున్నారు.
హ్మ్.
ప్లస్ దానివల్ల మాకు ఫ్యూచర్లో ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు మనకి ఆల్రెడీ ఒక ఫార్మాకి సంబంధించిన ప్లేస్ ఎక్వైర్ చేసి పెట్టడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు అక్కడ అది కాదని చెప్పేసి ఇంకొక దగ్గర వాళ్ళ అల్లుడు కోసం అని చెప్పేసి కొడంగల్ ఆయన నియోజకవర్గంలో అవసరం లేని దగ్గర పోయి ప్రజల భూములు లాక్కొని చేయాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఒకవేళ చెయ్యాలి అనుకుంటే ఒక ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గంకి ఎమ్మెల్యే అండ్ ముఖ్యమంత్రి కూర్చొని మాట్లాడొచ్చు కదా!
హ్మ్.
మరి ఎన్నిసార్లు వాళ్ళ పోయిండ్రు.
హ్మ్. బట్ యాక్చువల్లీ ఆ లగచర్లలో ఏం జరిగిందని కలెక్టర్ ఏం చెప్తుండంటే కేవలము వాళ్ళకు ఇష్టం ఉందా లేదా అని తెలుసుకునే ప్రయత్నం మాత్రమే మేము చేయబోయినాం, అంతేగాని వాళ్ళు భూములు తీసుకోవడానికి మేము వెళ్ళలేదు. అలా అడగడానికి వెళ్తేనే ఈ రకంగా దాడి చేశారంటే రైతులు అట్లా అడగడానికి వెళ్ళినప్పుడు చేయరు, దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయ డ్రామా ఉన్నది, వాళ్ళ హస్తం ఉందని చెప్పేసి.
తొమ్మిది నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి అడుగుతూనే ఉన్నారా అండి?
ఉమ్.
తొమ్మిది నెలల నుంచి ఇది కే నేను అన్నట్టు వన్ టూ మంత్స్ నుంచి కాదు కదా జరిగేది, నైన్ మంత్స్ నుంచి జరుగుతుంది.
అవును. అవును.
నైన్ మంత్స్ నుంచి జరుగుతున్నప్పుడు నైన్ మంత్స్ నుంచి అడుగుతూనే ఉన్నారా?
ఉమ్. మొదట భూములు తీసుకున్నారు.
సో వాళ్ళు ఆల్ భూ ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ప్లానింగ్ లేదు అండ్ ప్రజలని కన్విన్స్ చేసే సత్తా లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఏదైనా జరగాల, జరిగితే దాన్ని బీఆర్ఎస్ పార్టీకి అంటగట్టాలా. అది ప్రజలు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసుకొని జరిగిన దాన్ని మా పార్టీకి మా పార్టీ నాయకులకి అంటగట్టి అది మేము చేసినాం, ప్రతిదీ మేమే చేసినాం అంటే ఎట్లా చెప్పండి? అంటే ప్రజలకు తెలియదా ఎప్పుడు ఏం చేయాలో వాళ్ళకి ఆ మాత్రం అంటే అవగాహన ఉండదా?
ఉమ్.
అంటే వాళ్ళ బా అంటే వాళ్ళ బాధను వ్యక్తం చేసుకున్న ప్రతిసారి బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడుతుందంటే ఏమన్నట్టు? మళ్ళీ వాళ్ళనే పెయిడ్ ఆర్టిస్ట్ అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రజలు ప్రశ్నిస్తే పెయిడ్ ఆర్టిస్టులు లేదంటే బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడుతుంది. మరి అధికారం లేనప్పుడు వాళ్ళు కూడా దీనికి వ్యతిరేకించిండ్రు కదా.
ఉమ్.
అప్పుడు ఫార్మాసిటీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు కూడా అక్కడ.
ఉమ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.